గురుగారు, మిధున రాశి వారికి ఆగస్టు నెల ఎలా ఉందో, వారి గ్రహస్థితి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు రాశి యొక్క లక్షణాలు, గుణగణాల గురించి తెలియజేయండి.
తప్పనిసరిగా నాన్న. మిధున రాశి తోడు లేకుండా ఏ పని చేయలేనటువంటి ఒక పరిస్థితి. ముఖ్యంగా అసలు మిథునం దాంట్లోనే ఉంది కదా. అలాగే వీళ్ళకి సొంత అభిప్రాయాల కంటే పక్క వాళ్ళ అభిప్రాయాల మీద ఆధారపడుతూ ఉంటారు కొంతవరకు. కానీ ఏదైనా అనుకున్న పనులు తప్పనిసరిగా గుట్టు చప్పుడు కాకుండా చేస్తుంటారు. పెద్దగా ఆడంబరంగా బయట హడావుడి చేయరు వీళ్ళు, నిదానంగా స్లోగా చేస్తూ ఉంటారు. ఎవరికి తెలియకుండా వీళ్ళు చేసిన ఆ రిజల్ట్ ఉంటుంది కదా, ఫైనల్ రిజల్ట్ ఉంటుంది కదా, అది అందరిని ఆశ్చర్యపరిచేంత స్థాయిలో చేస్తారు వీళ్ళు. సీక్రెట్గా ఏదైనా ఒక మనిషికి అంటే ఈ రాశి వాళ్ళకి ఏదైనా విషయం చెప్తే బయటికి పొక్కదు అనుకునేటువంటి వాళ్ళల్లో మిథున రాశి వాళ్ళు ముఖ్యంగా ఉంటారు. వాళ్ళ రహస్యాలు బయటికి చెప్పరు, ఇంకోళ్ళ రహస్యాలు బయటికి వ్యక్తీకరించరు. వాళ్ళు చేసే పనిని కూడా ఎవరికి చెప్పకుండా సైలెంట్గా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. దాన్ని కొంతమంది చాప కింద నీరులాగా అనుకుంటారు. చాప కింద నీరేం కాదు, కార్యదక్షత. నిజంగానే ఏదైనా పని చేసేటప్పుడు హడావుడి ఉండకూడదు నాన్న, అవునా? మనం అరవడం కంటే మన గెలుపు అరుస్తుంది అనుకోండి, ప్రపంచానికి వినపడుతుంటుంది కదా. అట్లాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళు మిథున రాశి వాళ్ళు. మిథున రాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయానికి వస్తే, వీళ్ళకి జన్మరాశిలో గురుడు అత్యంత శుభకారకుడు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి ముందుకు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి. అలాగే మొన్న మధ్య కాలంలోనే ఈ కుజస్తంభన యోగంలోంచి బయటపడ్డ రాశి మిథున రాశి, కర్కాటక రాశి రెండు రాశులు కూడా ఈ కుజస్తంభన యోగం నుంచి బయటపడ్డాయి. అంతేకాకుండా దశమ రాజ్యస్థానంలో శని భగవానుడు, నవమ భాగ్యస్థానంలో రాహువు, తృతీయంలో కేతువు. వీళ్ళు కూడా అనుకున్న పనులు అనుకున్న సమయాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి స్థితిలోనే ఉన్నారు. అలాగే కుజుడు కూడా పంచమానికి వస్తున్నాడు, ఆయన కూడా శుభయోగకారకుడే అవుతున్నాడు. ఇక్కడ వివాహం అనుకోండి, మీ ఇంట్లో అమ్మాయికి వివాహం చేయాలి అని అనుకోవడమే అంతే. తర్వాత అంతా భగవంతుడే ముందుకు తీసుకెళ్తుంటాడు, గురు భగవానుడే ముందుకు తీసుకెళ్తుంటాడు. అంత శుభ పరిణామం ఉంది ప్రజెంట్. అలాగే విద్య, ఇప్పుడు కొంతమంది కష్టపడి చదువుతుంటారు నాన్న, పొద్దు నుంచి రాత్రి వరకు చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు, రాస్తారు. వీళ్ళు ఊహించినంత గొప్ప మార్కులు రావు. కొంతమంది చూడండి, ఎగ్జామ్స్ బిఫోర్ 10 days are మా అయితే 20 days అప్పుడు బుక్స్ ఓపెన్ చేస్తారు. జస్ట్ టక్ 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 వన్ పేజీలు తిప్పేస్తాడు అంతే, ఎదురోబు తిప్పేసినట్టు. కానీ చూస్తే ఫైనల్గా వాళ్ళ రిజల్ట్ చాలా బాగుంటుంది. అలాంటి పరిస్థితి ఇప్పుడున్నటువంటి విద్యార్థులకు. అలా అని చెప్పి కష్టపడొద్దని కాదు, కష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి తప్పనిసరిగా. అంటే నామమాత్రంగా చదివితేనే అన్ని మంచి మార్కులు వచ్చి మంచి ర్యాంకులు వచ్చేటువంటి పరిస్థితుల్లో ఇంకాస్త గొప్పగా చదివితే ఇంకా బాగుంటుంది కదా. అలాంటి మంచి విద్యావకాశాలు, స్కాలర్షిప్లు, అలాగే ఫ్రీ సీట్స్ రావడం, ఇట్లాంటివన్నీ కూడా మిథున రాశి వారికి ప్రస్తుతానికి చక్కగా రాసి పెట్టుకోవచ్చు. ఈ విషయాన్ని మాత్రం 100% జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే వివాహం చేయడానికి మంచి సానుకూలంగా ఉండేటువంటి సమయం. వైవాహిక జీవితం విషయానికి వస్తే కూడాను ఆనందదాయకంగా ఉంటుంది. ఇక్కడ ఎవరైతే మిథున రాశి వాళ్ళు ఉంటున్నారో భార్యాభర్తల్లో ఇద్దరిది అయితే ఇంకేం చెప్పలేము, ఒకళ్ళది ఎవరిదైతే అవుతున్నారో వాళ్ళు లీడ్ తీసుకొని ముందుకు వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తే తొందరగా సఫలీకృతులు అవుతారు. ఇంతకాలం ఏదైనా సమస్యలు ఉన్నా, వైవాహిక జీవితంలో కుటుంబ సమస్యలున్నా, ఇంట్లో పెద్దలతో సమస్యలున్నా, ఇలాంటివన్నీ కూడా కొంచెం ముందు లీడ్ తీసుకొని ముందుకెళ్ళగలిగితే 100% చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళ సంసార జీవితం, కుటుంబం అంతా కూడా అందరూ సంతోషంగా ఉంటారు. అలాగే పిల్లలు కూడా వీళ్ళ మాట వినరు, ఏ మొండి వాళ్ళు కొట్టి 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 విసుగు పుట్టేసి వదిలేస్తుంటారు కొంతమందిని. వాడు అంతేనండి, వాడు చదువు వాడు చేస్తుంటారు, ఇట్లా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అలాంటి వాళ్ళు కూడా పిల్లలు మంచి సద్గతి కలిగేటువంటి, మంచి బుద్ధి కలిగేటువంటి సమయం ప్రస్తుతానికి. మీ పిల్లలు అంటే ఆ రాశిలో ఉన్న పిల్లలు కావచ్చు, ఆ రాశిలో ఉన్న తల్లిదండ్రుల పిల్లలు కావచ్చు, సద్బుద్ధి సత్ప్రవర్తన కలిగేటువంటి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక రైతుల విషయానికి వస్తే నిజంగా నాన్న ఈ మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం పంట పండిందని చెబుతుంటాం కదా మాట వరుసకి, అట్లానే వాళ్ళ సిరులు పంట పండిందని చెప్పుకోవచ్చు. దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. అంత అదృష్ట లక్ష్మి వాళ్ళని వరిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు వీళ్ళు కూడా అనూహ్యమైనటువంటి మార్పు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి చేస్తున్న వాళ్ళు చాలామంది కూడా ఉన్న కార్లు ఇళ్ళు అమ్ముకొని వడ్డీలు కట్టుకుంటూ ఏదో కాలినడకన బండి మీద ఇట్లా వెళ్తున్నటువంటి పరిస్థితి. మరలా ఇప్పుడు మీరు అమ్మింది మహా అయితే మారుతి సుజుకినో ఏదో కారు అనుకుందాం. రాబోయే రోజుల్లో ఈ మాసంలో ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా BMW Benz కార్లలో తిరుగుతారు, అట్లాంటి స్థాయికి వెళ్తారు తప్పనిసరిగా, మంచి యోగం ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకి ఉన్నతమైనటువంటి పదవి, మంచి గెలుపు, జనాదరణ, అలాగే మా వాళ్ళ పార్టీ పెద్దలు ఎవరైతే ఉంటారో అధికార స్థానంలో ఉండేటువంటి వాళ్ళు, వాళ్లతో మంచి స్నేహం కుదురుతుంది. అట్లాంటి పరిస్థితులు ఏర్పడుతుంటే వీళ్ళు దాన్ని కనుక సద్వినియోగపరచుకోగలిగితే ఇంకా మంచి మార్పులు జరుగుతాయి, మంచి ఉన్నత స్థాయికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ప్రైవేటు ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు వీళ్ళకు కూడా చాలా మంచి మార్పులు. వీళ్ళు ఒక మాట చెప్పాలంటే ఇప్పుడున్న పరిస్థితి వీళ్ళకి ఎలా ఉంది అంటే ఇప్పుడు ఆకలిస్తుంది నాన్న, అన్నం అవసరం, కానీ వీడికి బిర్యానీ దొరుకుతుంది. దాహం వేస్తుంది, నీళ్ళు అవసరం, కానీ కూల్ డ్రింక్స్ దొరుకుతుంటాయి. అట్లా అంటే వీళ్ళకి కావలసినటువంటి అవసరాల కంటే అధిక శాతంలో వీళ్ళ అవసరాలు తీర్చడానికి లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కలుగజేసేటువంటి పరిస్థితిలో మిథున రాశి వాళ్ళు ఉన్నారు. అంతమించి అదృష్టం ఏముంటుంది చెప్పండి? అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది తప్పనిసరిగా. అలాగే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి కొంచెం వెనక ముందు అవుతుంది, కానీ కార్యం మాత్రం దిగ్విజయం పూర్తవుతుంది, తప్పనిసరిగా వెళ్తారు, దాంట్లో అనుమానం ఏం లేదు. కొంచెం డౌట్ఫుల్గా ఉంటుంది, అవుతుందా కాదా, అవుతుందా కాదా ఈ అనుమానంలో ఉంటారు, కానీ టెన్షన్ పడకుండా ముందుకు వెళ్ళండి, తప్పనిసరిగా కార్యం దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. విదేశాలు వెళ్ళడానికి సంపూర్ణమైనటువంటి యోగం కలుగుతుంది. ఇక అనారోగ్య పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి వస్తే అంతకుముందు అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా లేచి గంతులేస్తారు. మంచంలో బెడ్ రీడర్ నుంచి అవుతాం కదా, అలాంటి వాళ్ళు కూడా లేచి గంతులేసేంత గొప్పగా ఉండేటువంటి సంపూర్ణమైనటువంటి దేహారోగ్యాన్ని పొందుతారు. మానసికమైనటువంటి ప్రశాంతత, నిజంగా సంపాదించుకోవడానికి, సంపాదించుకున్నది దాచుకోవడానికి, కావలసిన వస్తువులు కొనుక్కోవడానికి ఇది సరైనటువంటి సమయంగా ఆగస్టు మాసాన్ని మిథున రాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. గృహయోగాలు కావాలి, ప్రయత్నం చేయండి. ఇక్కడ వీళ్ళకి ఈ ఉద్యోగం కావచ్చు, లేదంటే వ్యాపారం కావచ్చు, ఎవరికైనా సరే ఈ రాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వాళ్ళకి విజయలక్ష్మి వరించి మరి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అంత గొప్పగా ఉన్నటువంటి రాశి ఆగస్టు మాసంలో మిథున రాశి అని చెప్పుకోవచ్చు
మరి ఏ పరంగా చూసినా కూడా చాలా పాజిటివ్గా ఉంది మిథున రాశికి. మరి ఇటువంటి వాళ్ళు ఏ దేవుణ్ణి పూజించాలి, లేకపోతే ఏ విధమైన పూజలు లాంటివి చేసుకోవాల్సి ఉంటుంది?
తప్పనిసరిగా. అంటే ఇప్పుడు మిథున రాశి రాశి ప్రకారం బాగుంది నాన్న, కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితం కూడా, వాళ్ళ జాతకం కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది తప్పనిసరిగా. అది ఉండాలి. అది చూసిన తర్వాత వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితులు ఏంటనేది కూడా నిశ్చయంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వాళ్ళు ఇంకేమన్నా చేయాలా అంటే అన్నీ బాగున్నప్పుడు చేస్తే లక్ష్మీదేవి ఇంకా అనుగ్రహిస్తుంది. ఏం బాగాలేనప్పుడు కొన్ని లోపించవచ్చు, మన మనస్సు నిలకడగా ఉంచలేకపోవచ్చు అమ్మవారి మీద. కానీ ఇలాంటి సమయాల్లో చేస్తే ఇంకా తొందరగా వరిస్తుంది. ఏం లేదు నాన్న, ఆదిత్య హృదయం మనకి పారాయణ చక్కగా పుస్తకాలు దొరుకుతుంటాయి. ఇవాళ రోజున చదవాలి అంటే అందరూ ఇంగ్లీష్ మీడియాలు కాబట్టి తెలుగు తప్పులు పోతాయి. అసలు చదవకపోయినా పర్లేదు, కానీ తప్పులు చదవకూడదు అనేది మన ధర్మం కాబట్టి చక్కగా యూట్యూబ్లో వస్తుంది. హెడ్ ఫోన్స్ పెట్టుకొని ప్రొద్దున్నే 6 గంటలకి సూర్యోదయం జరుగుతుంటుంది, 6, 6:15కి. ఆ సమయంలో సూర్య భగవానుడు ఎదురుగా స్నానం చేసి నించొని ఆ ఆదిత్య హృదయాన్ని విని సూర్య భగవానుడికి మనకి గోధుమ రవ్వ పంచదారతో కేసరి చేస్తూ ఉంటాం, కొద్దిగా ఉడికిస్తే కేసరి అయిపోతుంటుంది. ఆ కేసరి చేస్తే సూర్య భగవానుడికి నైవేద్యం పెట్టి చక్కగా వీళ్ళు ప్రసాదంగా తీసుకుంటే సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి తప్పనిసరిగా కలుగుతుంది.